తాజా వంటలు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే, మనం చేప చేసుకుంటాం కదండి. చేప చేసినప్పుడు అందులో జన ఉంటుంది కదా, ఈ రకంగా ఉంటుంది చేపలో జన. ఆ జనతో ఫ్రై చేస్తున్నానండి. ఆ ఫ్రై ఎలా చేయాలి ఏంటో అంతా విధి విధానం అంతా చూపిస్తానండి. మరి ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఓ పాన్ పెట్టుకునండి. స్టవ్ మీద ఒక లీటర్ వరకు వాటర్ పోయాలి. పాత్రలో వాటర్ పోసి ఒక అర టీ స్పూను రాళ్ళు ఉప్పు వేయాలి. ఇంకా చిటికుడు పసుపు. నీళ్ళు మరగాలండి. నీళ్ళు మరిగిన తర్వాత అప్పుడు చేప జన తెచ్చి నీ మరిగిన వాటర్లో వేయాలి. నీళ్ళు ఈ రకంగా మరగాలండి. ఇలా మరుగుతూ ఉండగా చేప జన అంతా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదా, మరిగి నీళ్ళల్లో వేసుకోవాలి. వేసేటప్పటికి ఏమవుతుందంటే జనంతాని గట్టిపడిపోతుంది, ఉడికిపోతుంది అన్నమాట. చూసారా, వేడి నీళ్ళు వేసేటప్పటికి ఎలా కలర్ మారిపోయిందో, బాయిల్ అయిపోయింది. ఒక రెండు నిమిషాలు అలా ఉడకనిచ్చిన తర్వాత వేడి నీళ్ళలోంచి తీసేసుకో. చూడండి, ఈ రకంగా ఉడుకుతూ ఉండగా స్టవ్ ఆపేసి ఒక జాలీలో వేసేసి వడపోసేసుకోవాలి. చూసారా, ఇలా జాలీ పెట్టి జాలీలో పోసేస్తే జనంతా అందులో ఉండిపోతుంది. అలా పక్కన పెట్టేస్తే నీళ్ళన్నీ వాడిపోతాయి. కాసేపు ఆగితే నీళ్ళు వాడిపోతాయి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పాత్ర పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత ఒక అరకప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూను జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మినపప్పు, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. తాలింపు సరుకులు వేసిన తర్వాత నాలుగు ఎల్లుల్లి రేకలు చెదగొట్టేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. అవి వేగిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలన్నీ చిరుకులు చేసేసుకోవాలి. అవి వేగిన తర్వాత కప్పు అంటే రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి కొంచెం తాలింపు సరుకులు ఉల్లిపాయ ముక్కలు అన్నీ కలుపుకుని సమానంగా పావు టీ స్పూను పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్టు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ మసాలా పొడి, అందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
ఇవన్నీ వేసేసుకుని అడుగుది పైది సమానంగానే కలుపుకుని సిమ్లో పెట్టేసి స్టవ్ మూత పెట్టేస్తే ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గుతాయండి. ఉల్లిపాయ ముక్కలు అవి వేగిపోయినాయి చూస్తానండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిపోయినాయి. ఈ రకంగా వేగిపోవాలి. ఈ రకంగా వేగిన తర్వాత జనంతా పొడిని చేసి ఉంచాం కదా, ఇదంతా వేసేసుకోవాలి. అందులో వేసేసి అడుగుది పైది కలిసిలాగా మళ్ళీ ఇంకోసారి ఇలా కలిపేసుకుని సమానంగా కాసేపు స్టవ్ సిమ్లోనే పెట్టేసి మూత పెట్టేస్తే ఇందులో ఎసరు ఉంటుంది కదండి, కొంచెం సెమ్మ ఉంటుంది కదా, ఆ సెమ్మ అంతా లాగేసి పొడి పొడిలాడేదాకా ఉంచుకోవాలి. ఫ్రై అంతా మగ్గిపోయిందేమో చూస్తానండి. ఫ్రై అంతా ఇదిగోండి చూసారా, ఇదిగో ఇలా పొడి పొడిలాడుతా చెమ్మ లేకుండా చెమ్మ అంతా లాగేయాలి. పొడి పొడిలాడుతూ ఉంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఈ మసాలా పొడి, ఉప్పు, కారం ఏమన్నా ఈ టైంలోనే కొంచెం రుచి చూసుకుని చాలా పోతే కొంచెం కొంచెం వేసుకోవచ్చు తినేవాళ్ళని బట్టి. నేనైతే మాకు సరిపడి నేను వేసానండి. ఈ తినేవాళ్ళని బట్టి వేసుకుంటే ఇంకా వేసుకోవచ్చు మసాలా పొడి. చూడండి ఎంత బాగుందో. ఇలా నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుందండి. తినేటప్పుడు రైస్లో కొంచెం నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. ఇందులోనే కాస్త కొత్తిమీర వేస్తాం. చేప జన ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా తక్కువ టైంలో అయిపోయిందో. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? నచ్చిందండి మీకు? నేను చేసి వంటలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఊరికే వీడియోలు చూసేసి వదిలేయమాకండి. సబ్స్క్రైబ్ చేయటం పెద్ద కష్టమే ఉందండి. ఇలా రకరకాల వంటలు మీకు చేసి చూపించేస్తాను రోజు ఒక వెరైటీ. చూసారా, బాగుంది కదండి. ఇది చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుని ఒక నిమ్మకాయ పిండేసుకుంటే బాగుంది. చేప జన ఫ్రై చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ బౌల్లోకి తీసేసుకున్నాం. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. ఇలా పొడి పొడిలాడితే మనకి రెండు రోజులున్నా అసలు పోదండి కూర.
చపాతీ, పూరి, రైసు అన్నిటిలోకి బాగుంటుంది. Thank you.